Breaking news చూస్తున్నాం. జూబ్లీహిల్స్ లో అర్ధరాత్రి కారు బీభత్సం సృష్టించింది. జూబ్లీహిల్స్ లోని రోడ్డు నెంబర్ నలభై ఐదులో కారు అదుపు తప్పి డివైడర్ పైకి దూసుకెళ్లింది. కారులో ఉన్న యువకులు మద్యం తాగినట్లుగా పోలీసులు గుర్తించారు. కారు డ్రైవర్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక హైదరాబాద్ జూబ్లీహిల్స్లో కారు బీభత్సం సృష్టించింది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి.
గత నెలలో కూడా ఇదే సంఘటన జరిగింది. అంతకంటే ముందు నెలలో కూడా ఇదే సంఘటన. అంటే ప్రతి నెలలో జూబ్లీ హిల్స్ ఏరియాలని ఈ విధంగా కారు బీభత్సం జరుగుతుంది. హిట్ అండ్ రన్ కేసులో గతంలో ఆ రెండు నెలల క్రితం ఒక వ్యక్తి కూడా చనిపోయారు. దీంతో అప్పట్లో పెద్ద రాద్ధాంతరం జరిగింది. దీంతో ఈ విధంగా కొంతమంది ఆ కొంతమంది స్వేచ్ఛతోటి, కొంతమంది ఉల్లాసం కోసం, కొంతమంది సంతోషం కోసం, కొంతమంది ఈ విధంగా విచ్చల వీడిగా ఇలాంటి ఆ బీభత్సంగా ఆ బాగా స్పీడ్ డ్రైవింగ్ చేయటం తోటి వాళ్ళ సంతోషం కోసం ఇలాంటి రైడింగ్లు ఇట్లాంటి చేయటం తోటి మరికొంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు. అంతేకాకుండా మద్యం మత్తులో ఆ మద్యం మత్తులో ఇలాంటి పనులు చేస్తుంటారు. అర్ధరాత్రి సంఘటన జరిగింది. అంటే అర్ధరాత్రి వరకు ఆ గొంతులకెళ్ళి తాగి ఆ తర్వాత ఈ విధంగా పెద్ద ఈ విధంగా స్పీడ్ గా డ్రైవ్ చేస్తుంటారు. ఈ విధంగా డ్రైవ్ చేయడం తోటి చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అంతేకాకుండా వాళ్ళ ప్రాణాలు కూడా కోల్పోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కారు డ్రైవర్ ను అదుపులో తీసుకున్నారు. దీంతో కొంతమందికి ఆ స్వల్ప గాయాలు కూడా అయినాయి. ఆ అందులో ఎవరెవరు ఉన్నారు ఏంటి దీనికి సంబంధించిన ఊపిరి తాగుతున్నారు. డ్రైవర్ ఆ మద్యం మత్తులో ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. ఇందులో వెహికల్ లో ఎంతమంది ఉన్నారు ఏంటి అన్న అంశంలో ఆ కోణంలో విచారణ చేపడుతున్నారు. ఇలాంటి సంఘటనలు గతంలో చాలా చోటు చేసుకున్నారు. హిట్ అండ్ రన్ కేసులో కూడా ఆ విధంగా హిట్ అండ్ రన్ కేసులో కూడా గతంలో కేసులు నమోదయ్యాయి. ఇదే జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇలాంటివి నమోదయ్యాయి. ఈ విధంగా బలంగా స్పీడ్ గా వెళ్లి బలంగా డివైడర్ ఢీకొట్టడం తోటి పల్టీ కొట్టింది కారు. అయితే మద్యం మత్తులో ఉన్నారు. అర్ధరాత్రి వరకు వీళ్ళు ఈ విధంగా మద్యం సేవించి ఆ తర్వాత డ్రైవింగ్ చేయడం దీనికి కారణం, ఈ ప్రమాదానికి కారణం అని పోలీసులు గుర్తించారు. ఈ విధంగా అంటే అర్ధరాత్రి వరకు తాగటం, ఆ తర్వాత డ్రైవింగ్ చేయటం, దీంతో ఆ పోలీసులు అక్కడక్కడ తనిఖీలు చేపడుతున్నప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా విఐపీలు ఉండేటువంటి ఏరియా ఈ జూబ్లీహిల్స్ కావచ్చు, బంజారాహిల్స్, ఆ గచ్చిబౌలి ఈ ఏరియాలో ఎక్కువగా విఐపీలు ఉంటారు. వీళ్ళు అర్ధరాత్రి వరకు నిద్రపోకుండా ఈ విధంగా తాగి ఆ తర్వాత డ్రైవింగ్ చేసేసి బీభత్సం సృష్టి సృష్టిస్తారు అనటానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. Varalakshmi.
Right right Ravichandra, thank you.